హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను టమాటో పేస్ట్తో వంకాయ టమాటో కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పిల్లలు తొక్కలు, టమాటో తొక్కలు రాకుండా పిల్లలైనా పెద్దలైనా కొంతమంది ఇష్టపడరండి టమాటోలు వేయడం వల్ల. తొక్కలు అనేది లేకుండా చక్కగా టమాటో పేస్ట్తో ఈజీగా, చాలా సింపుల్గా అండ్ చాలా రుచిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చక్కగా కమ్మటి రుచికరంగా ఎలా వండుకోవాలో చూపిస్తాను నా స్టైల్లో. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని, గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. వేసేసుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలండి. వంకాయ ముక్కలు చాలా చిన్నగా కట్ చేశానండి నేను. ఇలా కట్ చేస్తే పిల్లలు చక్కగా తింటారని చెప్పేసి చిన్నగా కట్ చేసి కుక్ చేస్తాను ఎప్పుడైనా కూడా. ఈ వంకాయలు అనేవి ఉల్లిపాయలు పచ్చిమిర్చితో చక్కగా వంకాయలు బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే అడుగు పట్టేసి మనకి వంకాయలు అనేవి సరిగ్గా ఫ్రై అవ్వవు. మనకి వంకాయ టమాటో కర్రీకి మామూలుగా టమాటో ముక్కలతో చేసుకున్నా పర్వాలేదు, వంకాయ టమాటో కర్రీకి మంచిగా వంకాయలు అనేవి బాగా ఫ్రై అయితేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. చక్కగా ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి వంకాయలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి అందులోకి. వంకాయలు చక్కగా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకొని నూనెలో చక్కగా కలుపుకోవాలి, కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. టొమాటో పేస్ట్ అంతా కూడా యాడ్ చేసేసుకొని చక్కగా అంతా బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. వంకాయల్లోకి మనకు టొమాటో పేస్ట్ అంతా కూడా బాగా కలుపుతూ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
చూడండి, చక్కగా మనకి ఇలా చేసుకోవడం వల్ల గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. టమాటో పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. టమాటో పేస్ట్ వేసిన తర్వాత చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని తర్వాత అందులోనే తగినంత కారం కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మరొకసారి కలుపుకోవాలండి. ఉప్పు కారాలు అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి కాస్త జీలకర్ర మెంతుల పొడి వేయాలండి. టమాటో వేసుకున్న ఏ కర్రీతో అయినా కూడా, టమాటో మిక్సింగ్ కర్రీ ఏదైనా చేసుకుంటాం కదా, ఏ టమాటో మిక్సింగ్ కర్రీలో అయినా జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మరి కాసేపు ఉడికించుకోవాలండి. ఉప్పు కారాలు వేసిన తర్వాత మూత పెట్టేసి అడుగు అంటుకోకుండా, మనకి అడుగు పట్టుకోకుండా చక్కగా మూత మీద కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలా ఆవిరి మీద లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. కాసేపు ఆగిన తర్వాత మూత తీసేసి ఆ వాటర్, మూత మీద మనం ఆవిరి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అందులో వేసేసి చక్కగా కలుపుకోవాలి. మనకి గ్రేవీ అనేది మంచిగా వస్తుందండి. కూర కూడా కమ్మగా రుచిగా ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. డైరెక్ట్గా వాటర్ యాడ్ చేస్తే మనకి బాగోదు. మూత మీద ఆవిరి పెట్టి ఉడికించుకొని ఆ ఆవిరి వాటర్ అందులో వేసేసుకుంటే మనకి గ్రేవీ మంచిగా అడుగు పట్టుకోకుండా చిక్కటి గ్రేవీ తయారవుతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన టమాటో పేస్ట్తో వంకాయ టమాటో కర్రీ. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you next video friends. Thank you, thank you, thanks for watching. Bye.